హలో అండి, అందరికీ హాయ్. ఈరోజు చేస్తూ మాట్లాడుకుందాం. మన వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? మన విషయం 60sలో ఎలా ఉండాలనే కదా. 50 సంవత్సరాలు దాటాక మనం మౌనంగా ఉండటం నేర్చుకోవాలండి. ఇదివరకులాగా బాధ్యతలు అవి తప్పని మాటలు ఉండేవి. అంటే అన్నీ మనమే చేసుకోవాలి కాబట్టి, పిల్లలకు చెప్పవలసినవి ఉన్నాయి, మంచి చెడు ఉంటాయి కాబట్టి అప్పటి వరకు చెప్తాం. పిల్లలు పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళు సెటిల్ అయ్యాక కొంచెం మనం కూడా మౌనంగా ఉండడం నేర్చుకోవాలి. కొడుకు పని కోడలు చూసుకుంటుంది, అల్లుడు పని కూతురు చూసుకుంటుంది. అందులోకి వెళ్ళి మనం ఇలా అలా అని సలహాలు ఇచ్చి వాళ్ళని విసిగించకూడదు, వాళ్ళతో ఒక మాట పడకూడదు. ఎక్కడ ఎలా ఉండాలో డిగ్నిఫైడ్గా అడిగితే సలహా ఇద్దాం, లేకపోతే మౌనంగా చూస్తూ ఊరుకుందాం. మళ్ళీ మనకు మనకే అనిపిస్తుంది, పెళ్ళయ్యాక వీళ్ళు మన పట్టించుకుంటలేదు అని ఫీల్ అవుతూ ఉంటాం. మరి పెళ్లి చేశాం కదండి, మరి తప్పదు కదా. పెళ్ళి అయ్యే వరకు పెళ్ళి అవ్వలేదని కంగారు పడ్డాం. ఆ తర్వాత పెళ్ళయ్యాక వాళ్ళ బాధ్యత, మన కుటుంబ బాధ్యత మనకెలాగో వాళ్ళ బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళకు ఫ్యామిలీ ఏర్పడుతుంది, చుట్టరికాలు మొత్తం చుట్టూ వాళ్ళకి రిలేషన్స్ అవన్నీ ఉంటాయి. అక్కడ సమస్యలు వాళ్ళు చూసుకోవాలి. అందుకని ఎప్పుడూ అలా అనుకోవద్దండి. మన బాధ్యత తీర్చుకున్నాం, పిల్లలు అడిగితే సలహా ఇద్దాం, మౌనంగా చూస్తూ ఊరుకుందాం, వీలైన సాయం చేద్దాం, అంతే. అలా అయితేనే మనకి కొంచెం వాల్యుబుల్గా వెళ్తుంది, మన లైఫ్ వెళ్తుంది. వాళ్ళు మనకి విలువ ఇస్తారు. ఎప్పుడు ఇవ్వాలో, ఎప్పుడు మనకి ఏం చెప్పాలో అలా విలువ ఇస్తారు. ఈ వీడియో చూశారు కదా, మీకు అర్థమైందా మరి? ఈ బ్లౌజ్ పీస్ ఫోల్డింగ్ చాలా ఈజీగా ఉంది కదా, ట్రై చేయండి.